తెలుగు తేజం విజయకేతనం ఎగురవేసింది. ప్రతిష్టాత్మకమైన Padma Vibhushan అవార్డును సొంతం చేసుకుని తెలుగువారి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పింది. మెగాస్టార్ chiranjeevi మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన పద్మ అవార్డుల్లో అత్యంత ఉన్నత పురస్కారంగా చెప్పబడే Padma Vibhushan అవార్డును ప్రకటించింది. ఇప్పటికే ఎన్నో అవార్డులు సాధించిన మెగాస్టార్ కీర్తి కిరీటంలో మరో అత్యున్నత పురస్కారం కూడా చేరింది. తన సినిమాల ద్వారా వినోదాన్ని పంచడమే కాదు, సమాజాన్ని చైతన్యపూరితుల్ని చేసే ఎన్నో వైవిధ్యమైన సినిమాలో నటించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు chiranjeevi. ఎలాంటి సినిమా నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన chiranjeevi కేవలం స్వయం కృషితోనే ఉన్నత శిఖరాలను అధిరోహించారు. ఒక్క మాటలో చెప్పాలంటే chiranjeevi జీవితం ఎంతో మందికి ఆదర్శప్రాయం. కేవలం సినిమాలతో వినోదాన్ని పంచడమే కాదు, తన సేవా దృక్పథంతో ఎంతో మందికి అండగా నిలిచారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజలకు ఆనందాన్ని పంచారు. మదర్ తెరిసా స్ఫూర్తితో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో chiranjeevi చారిటబుల్ ట్రస్టును ఏర్పాటు చేసిన chiranjeevi రక్తదానం, నేత్రదానం దిశగా అభిమానుల్ని నడిపించారు. కరోనా మహమ్మారి సమయంలో చిత్రసీమ స్తంభించిపోవడంతో కార్మికుల్ని ఆదుకోవడం కోసం సిసిసి సంస్థని ఏర్పాటు చేసి విరాళాన్ని సేకరించి సేవా కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేశారు chiranjeevi. రెండు వేల పన్నెండు నుంచి ఆరేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రిగా సేవలు అందించారు. మెగాస్టార్ సేవలను గుర్తించిన ప్రభుత్వం ప్రతిష్టాత్మక Padma Vibhushan ప్రకటించి తగిన రీతిలో సత్కరిస్తోంది. దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం Padma Vibhushan లభించినందుకు chiranjeevi సంతోషం వ్యక్తం చేశారు. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, సినీ కుటుంబ సభ్యుల అండదండలు, నీడలా నాతో నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ, ఆదరణ కారణంగా తాను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నానని ఎమోషనల్ అయ్యారు. తనకు దక్కిన ఈ గౌరవం మీది, మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలన్న చిరు ఈ అవార్డుకు ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్నారు. తన నటనతో నలభై ఐదు ఏళ్లుగా ఎంటర్టైన్ చేస్తున్న chiranjeevi ప్రతి తెలుగువారి సొంత మనిషిగా భావిస్తారు. కేవలం సినిమాలతోనే కాదు, పలు సేవా కార్యక్రమాలు చేపట్టి ఎంతో మందికి అండగా నిలుస్తున్నారు. chiranjeevi అంటే ఇంతటి ప్రభంజనం ఏ ఒక్కరోజుతోనూ రాలేదు. అంతటి కీర్తి ప్రతిష్టల వెనక ఎంతో కృషి, పట్టుదల ఉన్నాయి. వినోదాన్ని అందించడమే కాదు, ఆపదలో ఉన్న వారికి తన సాయం కూడా అందాలన్న సంకల్పం ఆయన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టింది. మెగాస్టార్ని ఈ అత్యున్నత పురస్కారం వరించడం వెనుక ఇన్ని కారణాలున్నాయి. ఇవన్నీ గుర్తించిన కేంద్ర ప్రభుత్వం Padma Vibhushan కి మెగాస్టార్ chiranjeevi నూటికి నూరు శాతం అర్హుడని భావించింది.